Hi friends, welcome to Pavithra Thoughts. ఇవాళ మా వైషుది పెళ్లి రోజు అండి. వైషు అంటే మా అక్క కూతురు, పెద్ద పాప. తను బెంగళూరులో ఉంటుంది. లాస్ట్ ఇయర్ జనవరి ట్వంటీ సెవెన్న తన ఫస్ట్ యానివర్సరీ అయిందనమాట. ఆ రోజు మా అక్క మా తమ్ముడు ఇద్దరు కలుసుకొని తనకు సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పి ఫస్ట్ యానివర్సరీ చాలా మెమరీస్తో మెమరబుల్గా ఉండాలని చెప్పి ఇలా ప్లాన్ చేశారనమాట. తనకి ఇలా చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ పాప. అయిన వాళ్ళంతా తన చుట్టూ ఉండి ఇంత హ్యాపీగా చేస్తుంటే ఎందుకు ఆనందపడదండి? ఎవరికైనా చాలా ఆనందంగానే ఉంటుంది ఇలా చేస్తూ ఉంటే. ఇందులో మొదటి పాత్ర మా తమ్ముడిదండి. మా తమ్ముడు ఇట్లా చేయడంలో చాలా ముందుంటాడనమాట. ఇదంతా అరేంజ్మెంట్ అంతా ఒక రకంగా చెప్పాలంటే మా తమ్ముడే చేశాడు. ఎంత ఓపికగా చేస్తాడో, మా వాడికి చాలా ఓపిక అండి ఇలాంటివి చేయడం. చాలా ఇష్టం కూడా తనకి. చిన్నప్పటి నుంచి తనను పెంచాడు కాబట్టి మా అక్క కూతురు ఫస్ట్ అండి ఈ పాప. అందుకు మాకందరికీ చాలా స్పెషల్ అనమాట ఈ అమ్మాయి. అందుకు అందరితో కూడా చాలా మంచి బాండింగ్ ఉంది అమ్మాయికి. వైషు వాళ్ళ అమ్మ నాన్న అండి. మా అక్క తనకి సర్ప్రైజ్గా ఉండాలని చెప్పి ఒక ఫోటో తయారు చేసి ఇచ్చిందనమాట. ఆ ఫోటో అమ్మాయికి తెగ నచ్చేసింది. ఎంత సంతోషంగా ఫీల్ అయిందో అమ్మాయి. పిల్లల సంతోషం కోసం తల్లిదండ్రులు ఏమైనా చేస్తారు కదండి. దానికోసం మా అక్క మూడు రోజులు షాపింగ్ తిరిగి వాళ్ళు లేకుండా ఉండే అనమాట. అలా తిరిగి తీసుకొని వచ్చిందనమాట. మా తమ్ముడు హెల్ప్ తీసుకొని మా అక్క, మా పెద్దక్క, మా తమ్ముడు ముగ్గురు కలుసుకొని ఆ ఫోటో గిఫ్ట్ చేశారండి. ఆ అమ్మాయి చూడండి ఎంత సంతోషపడుతుందో ఆ గిఫ్ట్ చూసి. తనకి చాలా ఇష్టంగా అనిపించింది అనమాట. చూడండి ఎంత నవ్వుతుందో, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆ హ్యాపీనెస్ చూడడం కోసమే కదండి మనం ఏదైనా చేసేది. తన పెళ్లి రోజు అంత హ్యాపీగా ఉండాలని చెప్పి ఇలా చేశారనమాట.
మీ అందరూ కూడా తనని బ్లెస్ చేయండి. నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరు కూడా వాళ్ళిద్దరినీ ఆశీర్వదించండి, ఇలా సంతోషంగానే ఉండాలని. మన కళ్ళ ముందర పెరిగిన పిల్లలు ఇలా పెద్దవాళ్ళు అయ్యారంటే ఒక్కొక్కసారి నమ్మబుద్ధి కాదు, కానీ తప్పదనమాట. వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ అత్తయ్య మావయ్యలండి. మేనత్తనే అనమాట తను, మేనత్త మామ, వాళ్ళ అబ్బాయి మా అల్లుడు అనమాట. చాలా సరదాగా ఉంటాడు ఆ అబ్బాయి కూడా, అందరితో చాలా క్లోజ్గా ఉంటాడు, అందరిలో కలిసిపోతాడనమాట బాగా. వీళ్ళు మా అమ్మ నాన్నలండి. వైషుకు అవ్వ తాతలు అవుతారు. పెద్దలందరి ఆశీర్వాదంతో మా వైషు చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి ఆ రోజు. నిజంగా తను మాత్రం వెలిగిపోయింది మొహం అలాగే ఆ రోజు. ఈరోజు కూడా తను సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. తను బెంగళూరులో తన పెళ్లి రోజు చేసుకుంటా ఉంది ఈరోజు. అక్కడ తను హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
అమాయకంగా ఉండే గడుచు పిల్లండి మా వైష్ణవి. ఆ అబ్బాయి ఫస్ట్ పెళ్లి రోజు గుర్తుగా ఉండాలని చెప్పి రింగ్ ప్రజెంటేషన్ చేశాడు. నించొని ఇస్తా ఉంటే నోనో అలా ఇవ్వకూడదు, ఇలా నీల్ డౌన్ చేసి ఇవ్వాలని చెప్పి అడుగుతుంది. ఆ అబ్బాయి అలాగే ఇచ్చాడండి. చూడండి వెలిగిపోతుంది అమ్మాయి మొహంలో నవ్వు కళ. గిఫ్ట్ చిన్నదైనా పర్లేదండి, ఇచ్చేవాళ్ళు మనసుకు నచ్చినట్టు ఇచ్చారనుకోండి తనకు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇది కూడా అంతే. చూడండి అబ్బాయి లేచాడు కదా, రింగ్ ఇచ్చి లేచాడు. ఆహా కుదరదు, నీల్ డౌన్ చేసి మళ్ళీ రింగ్ తొడగమని చెప్పి కోరుకుంటా ఉంది అనమాట. అలాగే అని చెప్పి అబ్బాయి అలాగే ఇచ్చాడండి. పెద్దలందరి ఆశీర్వాదంతో వీళ్ళు ఇలాగే హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ.